చిత్తూరు జిల్లాలో సర్వే అధికారుల పనితీరును నిరసిస్తూ చిత్తూరు ఆర్డీఓ కార్యాలయం ఎదుట వినూత్న రీతిలో నిరసన చేపట్టారు. భూ సమస్యకు పరిష్కారం చూపాలని జిల్లా కలెక్టర్ ఆదేశించినా ఆర్డీఓ కార్యాలయ సర్వే అధికారులు పట్టించుకోలేదట.
మాది ఐరాల మండలము, ముదిగొల్ల రెవెన్యూ గ్రామం, పందికొట్టూరు విలేజ్. మాకు ఒక సర్వే నెంబర్లో డాక్యుమెంట్ 2 ఎకరాలు ఉండింది. పట్టాదారు పాస్బుక్లో 30 సెంట్లు ఎక్కింది. అది కట్టమంటారు, దున్నుకునే నేల కాదు, రాయి రప్పగా ఉండింది. మా పెద్దవాళ్ళకి తెలియదు, పాస్బుక్ ఎక్కించుకోలేదు. అవి ఇప్పుడు వేరే వాళ్ళు వచ్చి మా పొలంలోకి వచ్చినప్పుడు నాకు తెలిసింది మన పొలంలోకి వస్తానని. కానీ డాక్యుమెంట్ల గురించి, పత్రాల గురించి నాకు తెలియదు. అప్పుడు నుంచి పోరాడుతున్నాను. మా చూడ తేదీ చంద్రబాబు నాయుడు గారు గంగా నెల్లూరు సార్ ఆడికి వచ్చినాడు. సార్ కారు కట్టంగానే పోయినా డైరెక్ట్గా ఆయన వాళ్ళ సీసీ గారు చెప్పి, కలెక్టర్ గారు చెప్పి, కలెక్టర్ గారు డైరెక్ట్గా ఎంఆర్ఓ గారు చెప్పినారు గ్రౌండ్ రిపోర్ట్ పంపించమని. సరిగ్గా పంపించలేదు. మళ్ళీ కట్టిన చలానా మళ్ళీ మొన్న రెండో తేదీ జరిగింది, ఇంకా రిపోర్ట్ పంపించడం లేదు. సమస్య పరిష్కరించేసినామని వచ్చేసింది. మా సమస్య అంతా వీళ్ళతోనే. ఆడ గ్రౌండ్ లెవెల్లో సర్వేయర్ గారు వచ్చినప్పుడు వీళ్ళు వచ్చి అడ్డం పడిపోతారు. ట్రైనింగ్ కలెక్టర్ కూడా వచ్చి పంపించినాడు సార్ ఒకసారి. అప్పుడు కూడా రిపోర్ట్ సక్రమంగా రావడం లేదు. ఆర్ఓఆర్ అప్పీల్ కంప్లీట్ అయిపోయింది, విచారణ పూర్తి అయిపోయింది. సారు గ్రౌండ్ రిపోర్ట్ వస్తే నీకు పట్టాదారు పాస్బుక్ మంజూరు చేస్తామని చెప్పి మన సోమవారం కూడా అగ్రిమెంట్ వెళ్ళిపోతే ఆర్డీఓ సార్ చెప్పినాడు. ఈ సర్వేయర్లు వీళ్ళు చేయడం లేదు, వాళ్ళు వీళ్ళు వెనక్కి తొక్కుతున్నారు.
కలెక్టర్ ఆదేశాలను వీళ్ళు అదే నీ సమస్య.
సక్రమంగా చేయడం లేదు. వీళ్ళు వచ్చి ఆడ చీట్ చేస్తున్నారు, వీళ్ళు అడ్డం పడుతున్నారు, వీళ్ళు రాకూడదు, వీళ్ళకి నోటీసులు లేవు.
వాళ్ళంటే ఎవరు?
రెడ్డమ్మ పెద్ద లవకుమారు.
వాళ్ళ బంధువులా?
మాకు దూర బంధువులు, దగ్గర బంధువులేం కాదు. ఆల్రెడీ నా ఈ భూ సమస్య గురించి
వాళ్ళు నీ ల్యాండ్ కబ్జా చేసినారు వాళ్ళు.
ఆల్రెడీ ఫేక్ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి అమ్మేసినారు, కబ్జాలు వెళ్ళారు, అమ్మేసినారు. అమ్మిన వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయినారు. మళ్ళీ వీళ్ళే వస్తున్నారు ఆడ డిస్టర్బ్ చేసేదానికి.